Hi hello welcome to my channel. Telangana ప్రభుత్వం మరో 2 గ్యారంటీల అమలుకు సిద్ధమైతే అయింది. అందుకు అవసరమైన నిధులను కూడా రిలీజ్ చేస్తోంది. మహాలక్ష్మిలో భాగంగా 500కే గ్యాస్ సిలిండర్, గృహజ్యోతి పథకంలో భాగంగా 200 యూనిట్లలోపు వాడే వారికి ఉచిత కరెంటు పథకాలను ప్రారంభించేందుకు చేవెళ్ల వేదికగా భారీ బహిరంగ సభను నిర్వహించి ప్రియాంక గాంధీని పిలిచి ఈ 2 గ్యారంటీలకు శ్రీకారం చుట్టబోతున్నట్టు తెలంగాణ సర్కార్ అయితే తెలిపింది. తెల్ల రేషన్ కార్డు ఉన్న వారందరికీ ఈ 2 పథకాలు వర్తిస్తాయని ప్రభుత్వం అయితే తెలిపింది. కాకపోతే ఇందులో ఒక నిబంధన అయితే ఉంది. అదేంటంటే ఇంటికి వచ్చే గ్యాస్ బండకు మొత్తం బిల్లు చెల్లించాల్సి ఉంటుంది. 500 రూపాయలకే గ్యాస్ బండ అయితే ఇవ్వరు. గ్యాస్ సిలిండర్ మార్కెట్ రేట్ ప్రకారం అంటే 955 రూపాయలు చెల్లించాలి. ఆ తర్వాత అర్హత ఆధారంగా మీకు మిగిలిన డబ్బులు బ్యాంక్ ఖాతాలో జమ చేస్తుంది ప్రభుత్వం. ఫర్ ఎగ్జాంపుల్గా మార్చి నెలలో 955 రూపాయలు గ్యాస్ సిలిండర్ ధర ఉంటే ఇంటి దగ్గర మీరు 955 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఆ తర్వాత మీ బ్యాంక్ ఖాతాలో 455 రూపాయలు జమ అవుతాయి. మీకు 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ బిల్లు చెల్లించినట్టు అవుతుందన్నమాట. గ్యాస్ ఏజెన్సీలు ఇచ్చే బిల్లు మొత్తం చెల్లించిన తర్వాత 500 రూపాయలు పోను మిగతా డబ్బు మీ బ్యాంక్ ఖాతాలో జమ చేస్తుంది ప్రభుత్వం. మహాలక్ష్మి పథకం అమలుకు ప్రభుత్వం సిద్ధమైన విషయం తెలిసిందే. అయితే 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ పథకానికి 80 కోట్లు విడుదల చేసినట్లు అనుమతి ఇస్తూ పౌర సరఫరాల శాఖ శనివారం రాత్రి ఉత్తర్వులు జారీ చేసింది. 6 గ్యారంటీల అమల్లో భాగంగా 500 రూపాయలకే సిలిండర్ పథకాన్ని ఈ నెల 27వ తేదీన ప్రారంభిస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఈ మేరకు పథకానికి నిధులు విడుదలకు అనుమతిస్తూ పౌర సరఫరాల శాఖ పాలనాపరమైన ఉత్తర్వులు ఇచ్చింది. మహాలక్ష్మి గ్యాస్ సిలిండర్ పథకానికి 40 లక్షల మంది రేషన్ కార్డు లబ్ధిదారులు అర్హులుగా ఉన్నట్లు ప్రభుత్వం ఇటీవలే గుర్తించింది. అయితే సబ్సిడీ వంట గ్యాస్ స్కీమ్కు రేషన్ కార్డుకు లింకు పెట్టడం ఆందోళన కలిగిస్తోంది. ఆహార భద్రతా కార్డు కలిగిన నిరుపేద కుటుంబాలకు మాత్రమే సబ్సిడీ వంట గ్యాస్ సిలిండర్లు పొందేందుకు అర్హులని, వంట గ్యాస్ కనెక్షన్దారుల్లో సగానికి పైగా కుటుంబాలకు రేషన్ కార్డులు లేకపోవడం వల్ల గత 10 ఏళ్లలో అనేక కుటుంబాల్లో సభ్యులు వివాహాలతో వేరుపడడం, కొత్త రేషన్ కార్డుల మంజూరు చేయకపోవడంతో కార్డులు లేని కుటుంబాల భారీగా పెరిగినట్లు అధికారులు చెబుతూ ఉన్నారు. అది సబ్సిడీ గ్యాస్ అర్హతకు సమస్యగా మారిందంటున్నారు. అంతేకాకుండా ప్రధానమంత్రి ఉజ్వల కళ్యాణ్ యోజన పథకం లబ్ధిదారులకు ఈ పథకం వర్తిస్తుందా లేదా అన్నది కూడా తెలియాల్సి ఉంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you friends.